తెలంగాణ ప్రజలందరికీ కూడా నమస్కారం. రంగనాథ్ గారు హైడ్రా కమిషనరు మాటి మాటికి నా వెనక ఎవరో ఉన్నారు, నా వెనక ఎవరో ఉండి చేపిస్తున్నారు అని చెప్పేసి మాటి మాటికి చెప్తుండు. ఒకసారి ఆయనను నిన్న మీడియా వాళ్ళు అడిగిన ప్రశ్నకు
వచ్చినప్పుడు ఒక చెరువు అడ్డుకట్ట అయినప్పుడు అక్కడ ఆగుతుంది. ఆగి దాని పైన అప్ స్ట్రీమ్ అంతా కూడా మునుగుతుంది. మునిగినప్పుడు అక్కడ ఎఫ్టీఎల్ బఫర్ వస్తుంది. మా ఇల్లు డౌన్ స్ట్రీమ్ లో కిలోమీటర్ దూరంలో ఉన్నప్పుడు అసలు అక్కడ ఎఫ్టీఎల్ బఫర్ అక్కడ బఫర్ లో ఎందుకు వస్తుంది? అది ఎవడో ఇది అర్థం లేకుండా ఇచ్చినటువంటి ఒక పసలేని వాదన. ఊరికనే ఇదిగో ఇట్లానే బద్నామం జరుగుతుంటారు. ఇది బద్నాం చేసే దాంట్లో కూడా వెనకాల మనం అర్థం చేసుకోవాలి. అంటే దీన్ని బద్నాం చేసే ప్రక్రియ హైడ్రాని వీకెండ్ చేస్తే కనుక ఈ ల్యాండ్ మాఫియాలు లేకపోతే ఇట్లా విచ్చలవిడిగా ఎవడు వాడు చేయాలనుకునే దానికి ఇవన్నీ జరిగేటప్పుడు ఒక ఎక్సర్సైజ్ అనమాట. ఈ ఎక్సర్సైజ్ లో ఎవరైతే కనుక దీన్ని ప్రచారం చేస్తున్నారో వాళ్ళు డెఫినెట్ గా ఎక్సర్సైజ్ ని వాళ్ళు అంటే ఇండివిజువల్ గా చేస్తారు. ప్రభుత్వాన్ని కూడా హైడ్రా అనే దాని ద్వారా నెగిటివ్ అంటే మనం ఫైనల్ గా ఏం చేద్దాం? ఫైనల్ గా మనం ల్యాండ్ కబ్జాలు కానిద్దామా, లేదా చెరువులంతా కూడా ఆక్రమించుకొని రేపు నీళ్ళ కోసం మళ్ళా మనం అంతా అటు ఇటు పరిగెద్దామా, లేకపోతే కనుక పార్కులు లేకుండా మనం అంతా కూడా ఏది సరే.
ఇల్లు కూడా కాపాడుకోనికి ఆయన ఇల్లు లేదననికి ఆయన ఎట్లా రెచ్చగొడుతున్నారు? మరి ఇంతమంది ఇల్లు కూడా ఇంతమంది ఇల్లు రోడ్ల రోడ్లకు ఎక్కి మరి వీళ్ళ వీళ్ళు కాదా? వీళ్ళు వీళ్ళు కాదు.
నిలబెట్టడం చాలా కష్టం. అలాగే ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇట్లాంటి సీఎంని నేను ఎక్కడ చూడలే.
ఇంతమంది ఇల్లు ఇది చేసారు మీరు, మళ్ళీ నా ఇల్లు లేదు, నా ఇల్లు బఫర్ జోన్లో లేదు. వీళ్ళందరూ ఏం చెప్తున్నారు? మరి ఇల్లు కూలిపోయిన వాళ్ళంతా మా ఇల్లు బఫర్ జోన్ ఉన్నది, వాళ్ళందరికీ కూడా పర్మిషన్ ఉన్నాయి వాళ్ళకు, వాళ్ళ ట్యాక్స్ మీద తర్వాత ఇళ్ళని కూలగొట్టి ఈరోజు ఏది బఫర్ ఇప్పుడు పర్మిషన్ తీసుకునే కూలగొట్టము, అప్పుడు ఇవి చేస్తే ఎందుకు? ఎందుకంటే మీ ఇల్లు తిరుపతి రెడ్డి వాళ్ళ ఇల్లు ఇటువంటి ఇల్లు కాపాడుకోనిక అని చెప్పేసి మీరు అవన్నీ కథలు చెప్తా ఉన్నారు. మరి కూలిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంది? మీరు మాటి మాటికి హైడ్రాన్ కాదు, మీరు నన్ను బద్నాం, మీ మీ ఇల్లు హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మీది బఫర్ జోన్లోనే ఉంది. కిందికి నాలా ఉన్నది, నాలా ఇప్పుడు కట్టినట్టుండే, నాలా మునిగెట్టుందే? అలుగు అనేది ఉంటుంది కదా, అలుగు ఎక్కడ దాకా వస్తుంది? అలుగు పలుగు నాలా నాలా అనేది ఎక్కడ ఎక్కడ దాకా వస్తుంది? అలుగు పలుగు నాలాకు హండ్రెడ్ పర్సెంట్ మీరు దాని కిందికి వస్తారు. మీరు ఒప్పుకుంటే ఒప్పుకోలేకపోతున్నారు. ఒకవేళ మీరు మీరు అడిగిన కరెక్ట్ ఉంటే, నా వాదన రాంగ్ అయితే మీరు ఊరుకునేటోళ్ళు కాదు. మీరు అక్కడ చెరువు ఉందని ఎందుకు చెప్పాలి? మీ హైడ్రా కమిషనర్ కాగానే చెరువు ఉందని ఎందుకు చెప్పాలి? నేను కూడా మళ్ళీ అడుగుతున్నా, నువ్వు మాటి మాటికి ఓ సామెత చెప్తున్నావు కదా, నేను కూడా అడుగుతున్నా, ఎందుకు చెప్పలే? కాబట్టి మీరు నిరూపణ రేపు నిరూపించాలి మీరు. నా వెనక ఎవరున్నారు, నాతో ఎవరు చేపిస్తుండ్రు, ఏ మాఫియా చేపిస్తుంది, తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. నీ వెనక ఎవరున్నారో తెలుసు. ఒక ఓటుకు నోట్ల రెడ్ హ్యాండ్ దొరికినటువంటి ఒక వ్యక్తి రేవంత్ రెడ్డి రోజు ముఖ్యమంత్రి నీ వెనక ఉండి చేపిస్తా ఉన్నాడు.
అసొంటోడిని అనుకున్నాడు. మా ఆయనకి ఎవరున్నారో తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. ఒక పిల్లగాడు కూడా చెప్పిండు ఇప్పుడు ఇసొంటోడు ఈయన నా ముఖ్యమంత్రి అని. కాబట్టి ఈరోజు మీరు ఒక ఉద్దేశపూర్వకంగా ఈరోజు మంచి మంచి ఆఫీసర్లు ఎందుకుంటారు డ్యూటీలా? రవిగుప్తా గారికి ఎందుకు తీసేస్తారు వన్ ఇయర్ కాకముందే? శ్రీనివాస్ రెడ్డి గారిని ఎందుకు సిపిగా వన్ ఇయర్ కాకముందు ఎందుకు తీసేస్తారు? మీ అటువంటి వాళ్ళకి ఏ గవర్నమెంట్ వచ్చినా ఎందుకు పోస్టింగ్లు వస్తాయి? ఆలోచించండి. సిన్సియర్ ఆఫీసర్లు వద్దు. రేవంత్ రెడ్డి గారు అసలు సిన్సియర్ ఆఫీసర్లు వద్దు. ఈరోజు ఇంతమంది ఇండ్లు కూలగొట్టడం వాళ్ళ ఏడుపు వాళ్ళ బాధని దాఖలే కానీ నీ దగ్గరకు వచ్చేటకు నా వెనక మాఫియాలు ఉన్నాయి, నా వెనక దొంగలు ఉన్నారు, నా వెనక వీళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు. ఎంతెందుకు రేపు పొద్దుగాల వస్తున్నా హైడ్రా ఆఫీస్కు, పొద్దుగాల లెవెన్కి వెళ్ళి ఈవినింగ్ ఫైవ్ వరకు కూర్చుంటా. నేను నిరూపించాలి నా వెనక ఏ మాఫియా ఉందో, ఎవడుండో, ఎవరు చేపించిందో మీరు చెప్పాలి. చెప్పినా చక్కగా జైలుకు పంపాలని నేను బెయిల్ కూడా తీసుకోను. నేను నిరూపిస్తే మీరు ఇండ్లు కూలగొట్టేటప్పుడు, హైడ్రా ఇంప్లిమెంటేషన్ చేసేటప్పుడు, ఒకళ్ళ జీవితాలు రోడ్లపైన వేసేటప్పుడు మీరు ఫస్ట్ మీరు మీటింగ్ పెట్టుకునేది ఉండే, రివ్యూ మీటింగ్లు పెట్టేది ఉండే. పెట్టి అందులో మున్సిపల్ డిపార్ట్మెంట్ పర్మిషన్లు ఇచ్చిన వాళ్ళు, H M D A, irrigation, minor irrigation, registration departments ఇవన్నీ పెట్టిన తర్వాత మీరు ఒక స్టడీ చేసిన తర్వాత మీరు తీసుకో చేసేది ఉండే. ఈరోజు రోడ్లు ఎక్కించి కూలిపోయిన ఇండ్లకు వాళ్ళు ఈఎంఐలు కడతా ఉంటారు. మేము కూలగొడతాం, చెరువులను కాపాడతాం. కాపాడిన ఇంటికాడ ఉన్న చెరువును ఫస్ట్ కాపాడు. రేపు వస్తున్నా ప్రజాస్వామ్యవాదులు, మీడియా వాళ్ళందరూ కూడా ఆహ్వానం తెలుపుతున్నా. ప్రజాస్వామ్యవాదులు నిజంగా ఇది అన్యాయం, హైడ్రా అనేది అన్యాయం జరిగింది అని చెప్పేటోళ్ళు, ఒక పద్ధతి ప్రకారం చెప్ప జరగలేదు అని చెప్పిన వాళ్ళందరూ కూడా రేపు రావచ్చు హైడ్రా కార్యాలయం. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.